మత్తయి శుభవార్త 5వ అధ్యాయము 18వ వచనం.
గలిలయ సరస్సు తీరమున
గలిలయ సరస్సు తీరమున యేసు నడుచుచు
యేసు నడుచుచు వలవేసి చేపలను
వలవేసి
పట్టు పేతురు అను
చేపలను పట్టు పేతురను పేరు గల సీమోనును అతని సోదరుడగు ఆంద్రియను చూచెను.
అతని
వారు జాలరులు. ఎవరిని చూశాడంట? ఈ యొక్క 18 నుండి 22 వచనాలు మనం చూసినట్లయితే యేసు ప్రభువు చేపలు పట్టేటువంటి జాలర్లను పిలుస్తూ ఉన్నాడు, చేపలు పట్టేవారిని పిలుస్తున్నాడు. అంటే దేవుని యొక్క పిలుపు. వారిని ఏమంటున్నాడంటే, మీరు హృదయ పరివర్తన చెందండి అని, ఆ యొక్క పాత జీవితాన్ని వదిలిపెట్టండి, నూతన జీవితంలోనికి మీరు రండి అని దేవుని యొక్క పిలుపు ఎవరికి వెళ్ళింది? అక్కడ చేపలు పట్టేటువంటి వారికి వెళ్ళింది. ఈరోజు వారి ద్వారా దేవుడు మనల్ని పిలుస్తూ ఉన్నాడు, మనందరినీ కూడా పిలుస్తూ ఉన్నాడు. ఆ పిలుపు ఆనాటి కాలంలో జాలర్లకు వచ్చినప్పటికీ కూడా ఈరోజు తన సువిశేషము ద్వారా మనందరినీ కూడా దేవుడు పిలుస్తూ ఉన్నాడు. వారైతే చేపలు పట్టేటువంటి పనిలో ఉన్నారు. మనము కూడా పనిలోనే ఉన్నాం, మనము కూడా పనుల్లోనే ఉన్నాం. ఒక్కొక్కరికి ఒక్కొక్కరమైన పనుల్లో ఉన్నాం. అందుకే మనం రాలేకపోతూ ఉన్నాం. ఆయన అంటున్నాడు చూడండి, గలిలయ సరస్సు తీరమున యేసు నడుచుచు వలవేసి చేపలను పట్టు పేతురను పేరుగల సీమోనును అతని సోదరుడు ఆంద్రియను చూచెను. ప్రభు చూచాడు. అప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారు? చేపలు పడుతున్నారు. పేతురు గారి విషయం మనందరికీ కూడా తెలుసు. చేపలు పట్టేటువంటి వృత్తి వారు, వారు జాలరులు. జాలరులు అంటే ఎవరు? చేపలు పట్టేటువంటి వారు. జాలర్ల గురించి 2-3 విషయాలు మనం మాట్లాడుకుందాం. చేపలు పట్టేటువంటి వారి గురించి మీకు తెలిసిన కొన్ని విషయాలు చెప్పండి. చేపలు పట్టేటువంటి వారికి యేసు ప్రభువు గొప్ప గొప్ప వ్యక్తులు ఉన్నారు కదా, వాళ్ళని పిలుచుకోవచ్చు కదా, ఈయన ఆ సముద్రం ఆ గలిలయ ఆ సరస్సు దగ్గరికి వెళ్ళటం ఏంటి? ఏదో పని చేసుకుంటున్నారు వాళ్ళు, చేపలు పట్టుకుంటున్నారు, వాళ్ళనన్న పిలవటం ఏంటి? ఈయనకి ఎవరు దొరకలేదా?
నీట్గా చక్కగా వస్త్రధారణ చేసుకొని ధనవంతులుగా ఉన్నవారు, లోకంలో గొప్పగా ఉన్నటువంటి వారు, అక్కడ ఇంకెవరు దొరకలేదు ఆయనకి. తడిసిపోయిన బట్టలు, సగం సగం బట్టలు, ఆ మట్టిలో ఆ నీటిలో శుభ్రత లేకుండా ఉండేటువంటి ఆ యొక్క చేపలు పట్టేవారిని ఎందుకు పిలుస్తున్నాడు ఈయన అని మనం ఆలోచన చేస్తే, జాలర్లకి మంచి నైపుణ్యం ఉంటుంది. చేపలని ఎలా పట్టాలో వారికి తెలుసు. నువ్వు పట్టగలవా నీటిలో చేపని? పట్టలేవు. చేపలని ఎలా పట్టాలో వారికి మంచి నైపుణ్యం ఉంటుంది. నీటిలో చేప ఎటువైపు తిరుగుతుందని పైన నీటి కదలికలను బట్టి కూడా చేప దిశ ఎటో వారు చెప్పగలుగుతారు. ఈ చేపలను పట్టటానికి వాళ్ళు ఎంతో శ్రమ పడతారు. మట్టనక, నీరనక, బురదనక, గడ్డనక, చెత్తనక, ముల్లనక, కర్రనక ఏమీ లెక్క చేయరు. అంటే శ్రమ పడతారు. చేపలు ఊరికనే వస్తాయా? శ్రమ పడతారు. కష్టపడేటువంటి నైపుణ్యము జాలర్లలో ఉంటుంది. ఒక చలి, ఎండ, నీటి ప్రవాహము, వేగము, లోతు, ఇవన్నీ కూడా కష్టమే. ఒక్కొక్కసారి వేటకెళ్తే నడి సముద్రములో ఉంటారు. ఏదైనా ప్రమాదం జరిగితే ఆ రోజుతో వాళ్ళ జీవితము ముగిసిపోతుంది. అలాంటి ప్రమాదము జరుగుతుందని తెలిసి కూడా వారు పడవనేసుకుని నడి సముద్రంలోకి వెళ్ళిపోతారు. అక్కడ ఏదన్నా ఆపదొస్తే ఎవరన్నా సహాయం చేసేవాళ్ళు ఉంటారా? అక్కడికి వెళ్ళిన తర్వాత సముద్రం బయలుదేరినప్పుడు బాగానే ఉంటాడు. అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత ఏ జ్వరమో ఏదన్నా వచ్చిందనుకో, ఏంటి పరిస్థితి? అవేమీ కూడా లెక్క చేయరు. కష్టపడేటువంటి మనస్తత్వం వారికి ఉంటుంది. వారికి చదువు లేదు, ధనవంతులు కారు, సాధారణమైనటువంటి మనుషులు. సమాజంలో వారికి విలువ లేదు. అయినా ప్రభువు వారినే పిలుస్తూ ఉన్నాడు.
గొప్ప వాళ్ళని ఎవరు కూడా దేవుడు ఎన్నుకోలేదు. అయితే జాలరుల్లో ఉన్నటువంటి గొప్ప లక్షణం ఏంటంటే చేపను పట్టటానికి ఎర్ర వేస్తాడు. ఒక్కొక్క చేప ఒక్కొక్క ఎర్రను తింటది. ఎర్ర అంటే అన్ని ఒక ఎర్ర వేసినప్పుడు అన్ని చేపలు అవి తినవంట. ఒక్కొక్క చేపకి బిస్కెట్లు ఇచ్చామనుకోండి, మీరు అందరూ తింటారా? తినరు. కొంతమంది లడ్డు ఇష్టపడతారు, కొంతమంది బిస్కెట్లు ఇష్టపడతారు, కొంతమంది రకరకాల స్వీట్స్, హాట్ ఇట్లా పెడతారు. అలాగే చేపలకు కూడా ఏ ఎరేస్తే చేపలు పడతాయో అనేది ఈ యొక్క జాలరికి మంచి నైపుణ్యం ఉంటుందంట. తర్వాత చేపలు పట్టేటువంటి వ్యక్తికి ఉన్న గొప్ప లక్షణం ఏమిటి అంటే ఓపిక. తెలంగాణ కొరమైన పడితే తీసుకుని వెళ్ళిపోదాం అనుకుంటే కుదరదు. ఏం చేయాలి? గాలం వేసినా, వలేసినా, గంప పెట్టినా, ఏది పెట్టినా ఓపికతో వేచి ఉండాలి అది పడే వరకు. సహనము కలిగి ఉండాలి. ఆ చేప ఎర్ర మింగే వరకు ఓపిక పట్టుకుని కూర్చుని ఉంటాడు జాలరి. ఆ జాలరిలో ఉన్న ఇంకో లక్షణం ఏంటంటే, ఈరోజు ఏమైనా సరే నేను కొన్ని చేపలు పట్టుకునే వెళ్ళాలి. పట్టుదలతో ఉంటాడు, ధైర్యం కలిగి ఉంటాడు. ఆ ఒడ్డుకెళ్ళి మీరు గమనించండి, అప్పుడప్పుడు ఆ నది, కాలువ లేదా బోదే లేదా చెరువు దగ్గర ఒడ్డుకెళ్ళి అమాయకుడులాగా చేతులు కట్టుకుని నీళ్లను చూస్తూ ఉంటాడు. చేప నీటిలో కింద ఉండి అడుగున ఉండి అది బుడగలేస్తుంది. ఆ బుడగలకి నీరు పైన ఏమవుతుంది, కదులుతూ ఉంటుంది. ఆ కదలికను, నీటి యొక్క కదలికలను బట్టి ఆ చేప ఎటువైపు వెళ్తుంది, ఎక్కడుంది అనేది పసిగట్టేటువంటి ఆ యొక్క శక్తి జాలరికి ఉంటుందంట. ఇన్ని లక్షణాలు కలిగినటువంటి జాలరుల్ని ప్రభువు ఈరోజు పిలుస్తూ ఉన్నాడు. ఆంద్రియా పేతురును పేరు గల సీమోనును, అలాగే జబదయి కుమారులు కింద ఉన్నారు వాళ్ళు వచనాల్లో. వారిని దేవుడు పిలుస్తూ ఉన్నాడు. ఎందుకు పిలుస్తూ ఉన్నాడని మనం ఒక ప్రశ్న వేసుకుంటే, దేవునికి ఒక ప్రణాళిక ఉంటుంది. దేవుడు ఒక పని చేయాలనుకుంటున్నాడు. ఆ పనికి ఉపయోగపడేటువంటి వారిని మాత్రమే పిలుస్తూ ఉన్నాడు. దీనిని బట్టి మనం ఆలోచన చేస్తే ఈ జాలర్లు దేవుని యొక్క పనిని చేయగలరు అనేటువంటి నమ్మకము ప్రభువుకి కలిగి వారిని పిలుస్తున్నాడని మనము ఆలోచన చేస్తూ ఉన్నాం. వీళ్ళు దేవుని యొక్క చిత్తానికి లోబడి పని చేస్తారు, నా చిత్తానికి లోబడతారు, నా మాటని ఆలకిస్తారు అని ప్రభువు నమ్మాడు. నమ్మకం కలిగింది. వారి జీవితము, వారి జీవిత ప్రయాణము అలా దేవునికి అనిపించి వారిని పిలిచి ఉంటాడు. మొదటి కొరింథీయులకు రాసిన లేఖ 1వ అధ్యాయము 27వ వచనం ఒకసారి చదవండి.
వివేకవంతులను
చదువు.
వివేకవంతులను సిగ్గుపడినట్లు
వివేకవంతులు సిగ్గుపడినట్లు
చేయుటకు
చదవాలి, కంటిన్యూస్గా చదవాలి, విడగొట్టేస్తున్నాం.
వివేకవంతులను సిగ్గుపడినట్లు చేయుటకు లోకముచే అవివేకులుగా భావింపబడి వారిని
వివేకవంతులను సిగ్గుపడినట్లు చేయుటకు లోకముచే అవివేకులుగా భావింపబడిన వారిని దేవుడు ఎన్నుకొనెను.
దేవుడు ఎన్నుకొనెను. శక్తిమంతులను సిగ్గుపడినట్లు
శక్తిమంతులు సిగ్గుపడినట్లు చేయుటకు లోకముచే
చేయుటకు లోకముచే బలహీనులుగా భావింపబడి వారిని
బలహీనులుగా భావింపబడి వారిని ఆయన ఎన్నుకొనెను.
ఆయన ఎన్నుకొని.
Praise the Lord. దేవుని యొక్క ఎన్నిక, దేవుని యొక్క పిలుపు ఎలా ఉందో చూడండి. నేను ఈడు తెలివిగలవాడు, వీడు జ్ఞానవంతుడు అని లోకము పొగిడినప్పుడు దేవుడు వాడిని విడిచిపెట్టేశాడు. దేవుని దృష్టిలో వాడు వివేకవంతుడు కాడు. దేవుని యొక్క ఎన్నిక ఎలా ఉందంటే, వివేకవంతులు జ్ఞానము గలవారు సిగ్గుపడినట్లు, సమాజంలో బలహీనమైనటువంటి వారిని దేవుడు ఎన్నుకొని వారిని బలవంతులు చేశాడు. అందుకనే వాక్యం మనకు బోధిస్తా ఉంది. ఈరోజు వాళ్ళని ఎన్నిక చేసుకోవటానికి కారణం ఏంటంటే, సమాజంలో వెలివేయబడినటువంటి చేపలు పట్టేటువంటి వారిని దేవుడు ఇప్పుడు ఎన్నిక చేసుకుని వారిని బలవంతులుగా చేస్తూ ఉన్నాడు. కాబట్టి దేవుని యొక్క పిలుపు నిన్ను పిలుస్తూ ఉంది. నిన్ను దేవుడు ఎన్నిక చేసుకుంటున్నాడు. దేవుని యొక్క ప్రణాళికను నెరవేర్చడానికి నువ్వు అనుకూలంగా జీవిస్తూ ఉన్నావా? ఒక ఆయన అడుగుతాడు కదా, అయ్యా ఎంత విశ్వాసం ఉండాలి అని అడిగాడు. ఎంత విశ్వాసం ఉండాలి?
ఏ గుమ్మడికాయ అంత చెప్పొచ్చుగా. యేసు ప్రభు అయ్యా గుమ్మడికాయ అంత విశ్వాసం ఉంటే బాగుంటుందని అంటే ఎక్కువ కదా అది చెప్పలా. గుమ్మడికాయకి మనం విలువిస్తాం, కానీ ఆవగింజకు విలువేమో. గుమ్మడికాయలు ఆవాలు మోసుకొస్తున్నావు అనుకో, నువ్వు ఒక గుమ్మడికాయ కింద పడిపోయింది అనుకో, తీసి గంపలు వేసుకుంటా వేసుకోవా? వేసుకుంటా వేసుకోవా? మాట్లాడతలా మీరు. ఆవగింజ కింద పడిపోయింది దానికి వేసుకుంటావా? ఎందుకని? దానికి విలువ లేదు. ఆవగింజకి విలువ లేదు, చిన్నదిగా ఉంది, లెక్క చేయం, గుర్తింపము. ఇది పెద్దగా ఉంది కాబట్టి దీనికి విలువనిస్తాం. అందుకనే ప్రభు అన్నాడు, వివేకవంతులు సిగ్గుపడినట్లు అవివేకుల్ని దేవుడు ఎన్నిక చేసుకున్నాడు. ఆవగింజంత చాలంట విశ్వాసం. అప్పుడు వివేకము కలిగిన వారు సిగ్గుపడతారు. సంసోను 1000 మందిని కొట్టగలిగినటువంటి శక్తి దేని నుంచి వచ్చింది? ఫిలిస్తీయులను చంపటానికి, ఫిలిస్తీయులు సంసోనుని చంపటానికి ఆయన మీదకు వచ్చినప్పుడు ఎడారిలో ఉండి సంసోను ఎదురు తిరిగాడు. ఎదురు తిరిగి వారి మీద యుద్ధం చేసినప్పుడు దేవుడు సంసోనికి ఏమిచ్చాడు? ఆయన పడిపోయాడు, నేల మీద పడిపోయాడు, దప్పికవుతుంది. వాళ్ళు వచ్చి వాళ్ళ మీద యుద్ధం చేస్తున్నారు, చనిపోయే పరిస్థితిలో ఉంది, కింద పడిపోయాడు, చేతులు ఎలా ఎలా కొట్టుకుంటున్నాడు ఇసుకలో. ఎలా ఎలా అన్నప్పుడు అక్కడ ఏం దొరికింది? గాడిద దవడ ఎముక దొరికింది ఇసుకలో. కళ్ళు తెరవలేకపోతున్నాడు, పడిపోయినాడు కదా. యుద్ధం ఇలా చేతిని ఇలా ఎత్తుక్కున్నప్పుడు అక్కడ నేలలో ఏదో కర్ర దొరికినట్టుకుండి ఇట్ట బయటికి తీసుకున్నాడు దాన్ని, గాడిద దవడ ఎముక. ఆ ఎముక తీసుకుని ఎంతమందిని చంపేశాడమ్మా? 1000 మందిని చంపేశాడు. అల్పమైనటువంటి దాన్ని దేవుడు ఎన్నిక చేసుకుని సంసోనుకు అందించాడు. అల్పమైనటువంటి వాటిని దేవుడు ఎన్నిక చేసుకొని వాటిని బలవంతులుగా చేస్తున్నాడు. ఒకవేళ నువ్వు అనుకుంటున్నావేమో, నేను పాట పాడలేను, వాక్యం చెప్పలేను, బైబిల్ చదవలేను, జపమాలు చెప్పలేను, అవి చేయలేను, ఇవి చేయలేనని, నేను బలహీనురాల్ని, నేను బలహీనుణ్ణి, నాకేమీ రాదు, నేను కాసేపు వెళ్ళి కూర్చుని వచ్చేది చాలా అనుకుంటున్నావేమో. దేవుడు నిన్నే పిలుస్తూ ఉన్నాడు. నిన్ను బలవంతులుగా చేయటానికి, శక్తివంతులుగా చేయటానికి, వివేకవంతులు సిగ్గుపడినట్లుగా దేవుడు నిన్ను ఈరోజు నీకు పిలుపునిస్తూ ఉన్నాడు. బెస్తలకు ఇచ్చినటువంటి పిలుపును దేవుడు ఈరోజు నిన్ను పిలుస్తూ ఉన్నాడు.
ప్రభు దగ్గరికి వాక్యాన్ని బోధించటానికి కొండ ప్రాంతంలో వాక్యం బోధిస్తూ ఉంటే 5,000 మంది వచ్చారు అక్కడికి ప్రభు దగ్గరికి. ఎంతమంది వచ్చారమ్మా? 5,000 మందికి వచ్చారు. 5,000 మంది వచ్చారు. ప్రభు వాక్యాన్ని బోధించి బోధించి బోధించిన తర్వాత అయిపోయింది, సమయం అయిపోయింది, సాయంత్రం సమయం అయిపోయింది. అందరూ ఇళ్ళకి వెళ్ళిపోతున్నారు, వెళ్ళమన్నారు శిష్యులు. వెళ్ళండి ఇక మీరందరూ ఇళ్ళకి వెళ్ళండి అంటున్నారు. అప్పుడు యేసు ప్రభు పలికినటువంటి మాటను మనం జ్ఞాపకం చేసుకోవాలి. వీరు ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా నా బోధలను ఆలకించారు. వీరు ఆహారమేమీ తినలేదు. వీరు వెళ్ళే దారిలో ఒకవేళ ఆకలి కలిగి పడిపోతే వీళ్ళ పరిస్థితి ఏమిటి అని ప్రభు అడిగాడు. వాళ్ళ ఆకలిని గమనించినటువంటి ప్రభు ప్రజల గురించి, ఆయన దగ్గరకు వచ్చిన ప్రజల గురించి ఆలోచన చేశాడు. మార్గ మధ్యములో వాడు పడిపోతే వాళ్ళ పరిస్థితి ఏమిటి అని ప్రభువు ఆలోచించాడు, శిష్యులతో మాట్లాడాడు. అప్పుడు ఆయన స్వల్పమైనటువంటి దాన్ని తీసుకుని 5,000 మందికి ఆహారాన్ని ఇచ్చాడు. గొప్ప గొప్ప ఎన్నుకోలేదు ఆయన. ఏమెన్నుకున్నాడు? 5 రొట్టెలు 2 చేపలు. వివేకవంతులు సిగ్గుపడినట్లు, ధనవంతులు సిగ్గుపడినట్లు ఆయన చిన్నవి స్వల్పమైన 5 రొట్టెలు 2 చేపలు ఎన్నుకొని ఏం చేస్తాడు? 5,000 మందికి ఆహారాన్ని ఇచ్చాడు. యేసు ప్రభు ఎక్కడ పుట్టాడు? పశువుల పాకలో పుట్టాడు. స్వల్పమైన పనికి రాని దానిని ఎన్నిక చేసుకున్నాడు. ఏ ఊరిలో పుట్టాడు? బెత్లెహేములో. ఇప్పుడు ఎవరికీ తెలియనటువంటి వారు ఊరిలో పుట్టాడు. ఆయన తీసుకున్న అల్పమైనటువంటి వాటిని ఆయన తీసుకున్నాడు. గొల్యాతుని కొట్టడానికి ఏం తీసుకున్నాడు? ఆయన దగ్గర డాలుంది, కత్తి ఉంది, అయ్యున్నాయి, ఇయ్యున్నాయి, ఆయుధాలు ఉన్నాయి, వాటితో చంపేయచ్చు. కానీ దేవుడు ఎందుకు పనికిరాదు అనుకున్నటువంటి గులక రాయిని తీసుకుని గొల్యాతుని కొట్టేశాడు. ఇశ్రాయేలు ప్రజలకు అద్భుతాలు చేయటానికి గొప్ప గొప్ప ఆయుధాలు ఉండగా వారికి అద్భుతాలు చేయడానికి ఏమి ఎన్నిక చేసుకున్నాడు? కర్ర ఎన్నిక చేసుకున్నాడు అండి. ఎందుకు పనికిరాని కర్రని?
విధవరాలిని పోషించటానికి దేవుడు ఏం తీసుకున్నాడు? ఇంత పిండి, ఇంత నూనె తీసుకున్నాడు. ఇంత పిండి, ఇంత నూనె ఎన్ని సంవత్సరాలు ఇచ్చాడు? 3.5 సంవత్సరాలు ఇచ్చాడు ఆహారం. కాబట్టి దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. కనాను విందులోనికి వెళ్ళాడు. ఏం తీసుకున్నాడు అక్కడ? నీరు తీసుకున్నాడండి. స్వల్పమైనటువంటిది నీరుని తీసుకుని ఏం చేశాడు? కాబట్టి నేను ఎందుకు పనికిరాను అని నువ్వెప్పుడు అనుకోవద్దు. ప్రభు అంటాడు, నీవు నాకు అమూల్యమైనటువంటి వాడవు, నువ్వు నాకు అమూల్యమైనటువంటి వాడవు. నిన్ను బట్టి దేవుని ప్రణాళికలో దేవుడు నిన్ను ఉపయోగించుకుంటాడు. స్వల్పమైనటువంటి జీవితం, చిన్న జీవితం. అందుకని ఈరోజు సమాజము లెక్క చేయనటువంటి, విలువ ఇవ్వనటువంటి జాలర్లను ఆయన పిలుస్తూ ఉన్నాడు. Praise the Lord, praise the Lord. ప్రభువు జాలర్లను పిలుస్తూ ఉన్నాడు. పిలిచి 19వ వచనం చదువుమా.
మీరు నన్ను అనుసరింపుడు, అనుసరింపుడు, మిమ్ము మనుషులను పట్టువారిగా చేసేదను,
మీరు నన్ను అనుసరింపుడు, మిమ్ములను మనుషులను పట్టేటువంటి వారిగా చేసేదను.
చేసేదను.
మనుషులు పట్టేటువంటి వారు. ఇప్పుడు వరకు ఏం పడుతున్నారు వాళ్ళు? చేపలు పడుతున్నారు. ఇప్పటి నుంచి ఏం జరుగుద్దంట? మనుషులను పట్టేటువంటి వారిగా నేను చేస్తాను, నన్ను అనుసరించండి. ప్రభు ఈరోజు మనకు కూడా పిలుపునిస్తూ ఉన్నారు, నన్ను అనుసరించండి. ప్రభువుని అనుసరించాలి. ప్రభువుని అనుసరించేటువంటి సమయం మనకి వచ్చేసింది. ఈ జాలర్లని సరదాగా చేపలు పట్టుకుంటున్నారు. పేతురు గారు ఏం చేశాడు? రాత్రి అంతా కూడా చేపలు పట్టారా లేదా? పట్టారా? ప్రయత్నం చేశారా? శ్రమ పడ్డారా? దొరికినాయా? దొరకలా. రాత్రంతయు శ్రమ పడినా రాలేదు ప్రభు జయమో, రహదారులు వెదకిననో రాదాయనో. చాలు, ప్రతిఫలం వచ్చిందా? ఇందాక మనం పాడుకున్న పాటలు ఏముంది? మారిన మనసు దేవునికి ఇస్తే ప్రతిఫలం. ఇప్పుడు వీళ్ళకి రాత్రంతా శ్రమ పడ్డారు. ప్రభువు లేకుండా మీరు ఏది చేసినా, దేవునికి స్థానము లేకుండా మీరు ఏమి చేసినా దానికి ఫలితము లేదు.
అందుకనే ప్రభు అంటున్నాడు, నేను లేక మీరేమియును చేయలేరు. ప్రతి విషయంలో కూడా ఆయన ఉండాలి. ఆయనకు ప్రథమ స్థానం ఇవ్వాలి. ఆయనకు ప్రథమ స్థానము ఇవ్వాలి. అందుకని ఆయన నన్ను అనుసరించండి అని చెప్తున్నాడు. ఆయన ఎవరిని అనుసరించాలంట? సమయం వచ్చేసింది, జాలర్ల దగ్గరికి వచ్చేసాడు. నన్ను అనుసరించండి అయ్యా అన్నాడు. ఇప్పుడు వాళ్ళు సందిగ్ధంలో పడిపోయి ఉంటారు మనకలాగా. ప్రభు పిలిచాడు, వెళ్దామా వద్దా? ఈరోజు గుడికి వెళ్దామా వద్దా? ఎప్పుడు నిర్ణయం చేస్తాం మనం? శనివారం అసలు గుర్తుండదు అనుకో. గంట కొట్టిన తర్వాత, మాస్టర్ వచ్చిన తర్వాత ఇవాళ వెళదామా వద్దా? మనసు కాసేటికి పోయిన వారం కూడా వెళ్ళలేదులే, ఈ వారం వెళ్ళు అంటే అప్పుడు సిద్ధపడి ఆమె లోపు వస్తాం. అప్పటికి కూడా మనసు అంగీకరించలేదనుకో, వచ్చే వారం వెళ్దాంలే. అలసత్వం, దేవుని వాక్యము ఎడల, దేవుని ఎడల అలసత్వం. ఇప్పుడు యేసు ప్రభు ఎక్కడ ఉన్నాడు? జాలరుల దగ్గర ఉన్నాడు, చేపలు పట్టేవారి దగ్గర. అయా మీరు రండి, నన్ను అనుసరించండి అని అడిగాడు యేసు ప్రభు స్వయముగా. ఈరోజు వాక్కు ద్వారా మనల్ని అడుగుతున్నాడు, రండి నా దగ్గరికి రండి అని పిలుస్తున్నాడు. ఇప్పుడు వాళ్ళ సందిగ్ధం ఏంటంటే, వెళ్దామా వద్దా? ఇక్కడ ఏమున్నాయి? వలలు ఉన్నాయి, పడవలు ఉన్నాయి, తాళ్ళు ఉన్నాయి, కత్తులు కటారాలు సంచులు అన్నీ ఉన్నాయి. ఈ వదిలేసి వెళదామా వద్దా? సందిగ్ధంలో ఉన్నారు. మనం కూడా అదే సందిగ్ధం. ఇంటి దగ్గర ఏమున్నాయి? ఆదివారం కదా ఇవాళ, వాళ్ళ ఆదివారం కాబట్టి అందులో అది ఉంది, ఇందులో ఇది ఉంది, అక్కడ నీళ్ళు ఉన్నాయి. ఇప్పుడు ఇది కడగాల, తోమాలా, వచ్చి తోముదామా? మనకు కూడా కొన్ని లెక్కలు వాళ్ళకలాగా ఉన్నాయి. నన్ను అనుసరించు, నిన్ను చేపలు పట్టేటువంటి వారిగా కాకుండా మనుషులను పట్టేటువంటి వారిగా నేను తీర్చిదిద్దుతాను, రండి నన్ను అనుసరించండి అన్నాడు. ఈ సందిగ్ధంలోంచి బయటికి రాలేకపోతున్నారు. కొంత సమయం తీసుకున్నారు. యేసు ప్రభు వేచి ఉన్నాడు అక్కడ వీళ్ళు నిర్ణయం తీసుకునే వరకు. ఒక్కసారి మరియా మార్తల ఊరు వెళ్దాం. ఏ ఊరు వెళ్ది? మరియా మార్తా లాజర్ దే ఊరమ్మా?
Bethania. Very good, God bless you. Bethania అనేటువంటి ఊరు, ఒకసారి మనం ఆ ఊరు వెళ్దాం. వెళ్తే యేసు ప్రభు వచ్చి వాళ్ళ ఇంట్లో కూర్చున్నాడు ఒక చోట. దారిని వెళ్తుంటే యేసు ప్రభు పిలిచారు. పిలిచినప్పుడు యేసు ప్రభు వెళ్ళి కూర్చున్నాడు. మరి వెళ్ళి ఎక్కడ కూర్చుంది? యేసు ప్రభు యొక్క పాదాల దగ్గర. మార్త ఏం చేస్తుంది? అప్పుడు యేసు ప్రభు పలికినటువంటి మాట ఏంటి?
సరైన మార్గం ఎంచుకో.
మార్తా,
నువ్వు అనేక పనులతో సతమతమవుతున్నావు.
లూకా సువార్త 10వ అధ్యాయం 42వ వచనం. మార్తా, నువ్వు అనేక పనుల విషయమై ఆతృత పడుతున్నావు. మనం కూడా అంతేగా, అనేక పనులు ఉన్నాయి మనకి. ఈ పని తప్ప మనకి చాలా పనులు ఉన్నాయి. యేసు ప్రభు చెప్పింది మనం జ్ఞాపకం చేసుకుందాం. చదువమ్మది.
అందుకు యేసు, మార్తా, మార్తా,
అందుకు యేసు, మార్తా మార్తా, నువ్వు ఎన్నో పనుల విషయములై విచారించుచు ఆతృత పడుతున్నావు, కానీ అవసరమైనది ఒక్కటే.
నీవు ఎన్నో పనులను విచారించుచు ఆతురత పడుతున్నావు. కానీ అవసరమైనది ఒక్కటే. మరియా ఉత్తమమైన దానిని ఎన్నుకొన్నది.
మరియా ఉత్తమమైన దానిని ఎన్నుకున్నది. Praise the Lord, praise the Lord. ఏంటా ఉత్తమమైనది?
దేవుని
ప్రభు పాదముల చెంత కూర్చుని ఉండుట. అది ఉత్తమమైన మన జీవితానికి. ఇప్పుడు వీళ్ళ పరిస్థితి ఏంటి? జాలర్ల పరిస్థితి, నన్ను వెంబడించు అంటే వీళ్ళు కూడా అదే సందిగ్ధంలో ఉన్నారు. వెళ్దామా వద్దా, వెళ్దామా వద్దా, వెళ్దామా వద్దా, ప్రభువుతో నడుద్దామా వద్దా? 20 వచనం చదువు.